సామెతలు మొదటి అధ్యాయము దావీదు కుమారుడును ఇస్రాయేలు రాజునైన సొలోమోను సామెతలు జ్ఞానమును ఉపదేశమును అభ్యసించుటకును వివేక సల్లాపములను గ్రహించుటకును నీతి న్యాయ యథార్థతలననుసరించుటయందు బుద్ధి కుశలత ఇచ్చు జ్ఞానము లేని వారికి బుద్ధి కలిగించుటకును యవ్వనులకు తెలివియు వివేచనయు పుట్టించుటకును తగిన సామెతలు జ్ఞానము గలవాడు విని పాండిత్యము వివేకము వివేకముగలవాడు ఆలకించి నీతి సూత్రములను సంపాదించుకొను వీటిచేత సామెతలను భావసూచక విషయములను జ్ఞానుల మాటలను వారు చెప్పిన గూఢవాక్యములను జనులు గ్రహించుదురు యహోవాయందు భయభక్తులు కలిగియుండుట తెలివికి మూలము మూర్ఖులు జ్ఞానమును ఉపదేశమును తిరస్కరించుదురు నా కుమారుడా నీ తండ్రి ఉపదేశము ఆలకింపుము నీ తల్లి చెప్పు బోధను త్రోసివేయకుము అవి నీ తలకు సొగసైన మాలికయు నీ కంటమునకు హారములునైయుండును కుమారుడా పాపులు నిన్ను ప్రేరేపింపగా ఒప్పకుము మాతో కూడా రమ్ము మనము ప్రాణము తీయుటకై పొంచియుందము నిర్దోషి అయిన యొక్కని పట్టుకొనుటకు దాగియుందము పాతాలము మనుష్యులను మృంగివేయునట్లు వారిని జీవముతోనే మృంగివేయుదము సమాధిలోనికి దిగువారు మృంగబడునట్లు వారు పూర్ణ బలముతోనుండగా మనము వారిని రమ్ము అని వారు చెప్పునప్పుడు ఒప్పకుము పలు విధములైన మంచి సొత్తులు మనకు దొరుకును మన ఇండ్లను దోపుడు సొమ్ముతో నింపుకొందము నీవు మాతో పాలివాడవండుము మనకందరికి సంచి ఒక్కటే యుండును అని వారు నీతో చెప్పుదురు నా కుమారుడా నీవు వారి మార్గమున పోకుము వారి త్రోవలయందు నడవకుండా నీ పాదము వెనుకకు తీసుకొనుము కీడు చేయుటకై వారి పాదములు పరుగులెత్తును నరహత్య చేయుటకై వారు త్వరపడుచుందురు పక్షి చూచుచుండగా వలవేయుట వ్యర్థము వారు స్వనాశనమునకే పొంచియుందురు తమ్మును తామే పట్టుకొనుటకై దాగియుందురు ఆశాపాతకులందరి గతి అట్టిదే దానిని స్వీకరించువారి ప్రాణము అది తీయును జ్ఞానము వీధులలో కేకలు వేయుచున్నది సంత వీధులలో బిగ్గరగా పలుకుచున్నది గొప్ప సందడిగల స్థలములలో ప్రకటన చేయుచున్నది పురద్వారములలోనూ పట్టణములలోనూ జ్ఞానము ప్రచురించుచూ తెలియజేయుచున్నది ఎట్లనగా జ్ఞానములేనివారలారా మీరెన్నాళ్ళు లేనివారుగా ఉండగోరుదురు అపహాసకులారా మీరెన్నాళ్ళు అపహాస్యము చేయుచు ఆనందించుదురు బుద్ధిహీనులారా మీరెన్నాళ్ళు జ్ఞానమును అసహించుకొందురు నా గద్దెంపు విని తిరుగుడి ఆలకించుడి నా ఆత్మను మీమీద కుమ్మరించుదును నా ఉపదేశమును మీకు తెలిపెదను నేను పిలువగా మీరు వినకపోతిరి నా చేయిచాపగా ఎవరినూ లక్ష్యపెట్టకపోయిరి నేను చెప్పిన బోధ ఏమీయో మీరు వినక త్రోసివేసితిరి నేను గద్దింపగా లోబడకపోతిరి కాబట్టి మీకు అపాయము కలుగునప్పుడు నేను నవ్వెదను మీకు భయము వచ్చునప్పుడు నేను అపహాస్యము చేసెదను భయము మీ మీదికి తుఫాను వలె వచ్చునప్పుడు సుడిగాలి వచ్చునట్లు మీకు అపాయము కలుగునప్పుడు మీకు కష్టమును దుఃఖమును ప్రాప్తించునప్పుడు నేను అపహాస్యము చేసెదను అప్పుడు వారు నన్ను నన్నుగూర్చి మురపెట్టెదరుగాని నేను ప్రత్యుత్తరమియ్యకుందును నన్ను శ్రద్ధగా వెదకెదరుగాని వారికి నేను కనబడకుండును జ్ఞానము వారికి అసహ్యమాయను యహోవాయందు భయభక్తులు కలిగియుడుట వారికిష్టము లేకపోయెను నా ఆలోచన విననొల్లకపోయిరి నా గద్దెంపును వారు కేవలము తృణీకరించిరి కాబట్టి వారు తమ ప్రవర్తనకు తగిన ఫలమును అనుభవించెదరు తమకు వెక్కసమగు వరకు తమ ఆలోచనలను అనుసరించెదరు లేని వారు దేవుని విసర్జించి నాశనమగుదురు బుద్ధిహీనులు క్షేమము కలిగినదని మైమరచి నిర్మూలమగుదురు నా ఉపదేశమునంగీకరించువాడు సురక్షితముగా నివసించును వాడు కీడు వచ్చునన్న లేక నెమ్మదిగా నుండును